Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో అందరికీ ఇష్టమైనటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, లంచ్, డిన్నర్ ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చు. దీని పేరు ఏంటి అంటే Hotel style puri and aloo kurma. Aloo kurma అంటారు, ఆలు భాజీ అంటారు, పూరి కూర అంటారు. పేరు ఏదైనా మాత్రం టేస్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇక తక్కువ ఆయిల్ పీల్చే పూరి అంటే మనము గోధుమ పిండిని బాగా జల్లించిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నేను సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ వేశాను. One tablespoon to two tablespoons వరకు వేసుకోవచ్చు. తర్వాత కాస్త సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ వేశాను. ఇవన్నీ వేయడం వల్ల మన పూరీసు చాలాసేపు వరకు కరకరలాడుతూ ఉంటాయి, ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది అనమాట. ఇక వాటర్ విషయానికి వస్తే మనము చపాతీ పిండి కంటే కాస్త గట్టిగానే కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉన్నా కానీ ఆయిల్ ఎక్కువ పీల్చేసి పూరీస్ అనేటివి మనకు అంత క్రంచీగా క్రిస్పీగా రావన్నమాట. అందువల్ల మనము ఈ ఈ విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పూరి అనుకునేటప్పటికీ పూరి పిండి మాత్రము కాస్త గట్టిగా ఉండాలండి. ఇక చపాతీకి కాస్త సాఫ్ట్గా ఉంటే మన చపాతీస్ కానీ ఫుల్కాస్ కానీ సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ తక్కువ పీల్చాలి అనే ఉద్దేశం కాబట్టి మనము కాస్త గట్టిగా ఇలా పిండి ప్రిపేర్ చేసుకొని కాసేపు రెస్ట్ ఇచ్చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటే, టైం ఉంటే హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయండి, లేకపోతే ఒక ఫైవ్ మినిట్స్ అన్నా రెస్ట్ ఇస్తే బాగుంటుంది, అప్పుడే సెట్ అవుతుంది. ఈ సూజీ వేయడం వల్ల ఇంకా కాస్త గట్టి పడుతుంది అనమాట. అది వాటర్ పీల్చే గుణం ఉంటుంది కాబట్టి. తర్వాత నేను ఆల్రెడీ ముందుగానే ఆ పొటాటోస్ని ఉడకబెట్టి పెట్టేశానండి. బాయిల్ అయిన తర్వాత ఇలా వెజిటబుల్ స్ట్రైనర్లో వేసుకుంటే మనకు ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయి మనకు పొడి పొడిలాడుతూ పొటాటోస్ బాగా వస్తాయన్నమాట. పీల్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఒక మ్యాషర్ తీసుకొని చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా అక్కడక్కడ కాస్త ఆలు ముక్కలు ఉన్నా కానీ బాగుంటుంది. మరీ పేస్ట్గా చేసుకో చేసుకోకూడదు. నార్మల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మనకు పూరి కూర, ఆలు కూర్మ చేసుకుంటూ ఉంటారు. బట్ ఈ విధంగా చేయండి, చాలా తక్కువ నూనెతో రుచికరంగా చేసుకుందాము. నార్మల్గా కడాయిలో మనమైతే ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసి చేస్తేనే అవి బాగా వేగుతాయి. కానీ కుక్కర్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నేను ఆయిల్ వేస్తున్నాను అంతే. రుచికరంగా హండ్రెడ్ పర్సెంట్ రుచికరంగా మనము తక్కువ ఆయిల్తో ఫాస్ట్గా చేసేసుకుందామండి. అదే మన ఈజీ కుకింగ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము, అదే కాన్సెప్ట్ అనమాట. వన్స్ ఇన్ వైల్ తీసుకోవచ్చండి పూరి, మంత్లీ ఒక వన్స్ కానీ ట్వైస్ కానీ. అదే అదే పనిగా మరి ఎక్కువ ఎక్కువ వీక్లీ థ్రైస్ అలా తీసుకోకూడదు. ఇక ఇందులో మనము ఆవాలు, జీలకర్ర, కంది సారీ శనగపప్పు, ఉద్దిపప్పు, కాస్త ఎక్కువగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను తరిగి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవన్నీ హై ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను నేను, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్.
త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, సరిపోతుంది. ఇక ఎక్కువ తక్కువ అన్నది మీ పైన డిపెండెంట్. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. హై ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేపేసుకోవాలండి. కాస్త పసుపు వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఆల్రెడీ మన ఛానల్లో జింజర్ ఆలూ ఫ్రై కూడా వేసి నేను చిత్రాన్నంలో చేశాను. కావాలంటే అది కూడా ఒకసారి చెక్ చేయొచ్చు, అది కూడా బాగుంటుంది. బట్ ఇది కొంచెం లిక్విడ్గా ఉంటుంది కాబట్టి ఇది ప్రిఫర్ చేస్తాను నేను. మనకు ఆయిల్ చూడండి చాలా తక్కువ వేసుకున్నాం కదా, ఇవి కొంచెం ట్రాన్స్లూసెంట్ అయిన తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నేను వాటర్ యాడ్ చేశానండి. కుక్కర్లో నార్మల్గా ఫాస్ట్గా అయిపోతుంది, బట్ తెలియదు చాలామందికి, అందువల్ల నేను మీకు కుక్కర్లో చూపిస్తున్నాను. మనకు ఆయిల్ బదులు వాటర్ అనేది రీప్లేస్ చేస్తుందన్నమాట. అదే బట్ టేస్ట్లో మాత్రం ఏమాత్రం తగ్గదండి, టేస్ట్ అదే విధంగా ఉంటుంది, ఇంకా ఎక్కువగా రెట్టింపు టేస్ట్తోనే ఉంటుందన్నమాట. కడాయిలో చేసుకున్న దానికంటే కుక్కర్లో మీరు ఒకసారి ఈ విధంగా కాస్త వాటర్ వేసుకొని చేసుకోండి. నూనె తక్కువ ఉన్నా కూడా చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. కాస్త చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి డ్రైగా ఉంది, మనకు అడుగంటుతుంది అని అనుకునే లోపల కాస్త ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇంకో హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేశాను. ఒక్క విజిల్ చాలండి. ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఆకుకూరలు మనకి ఏదో విధంగా మనము వాడుకుంటూ ఉండాలండి. కొత్తిమీర కానీ, మెంతికూర, కరివేపాకు, పుదీనా అలాంటివి మనము ఏదో ఒకటి విధంగా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మనకు దాని బెనిఫిట్స్ కూడా వచ్చేస్తాయి. పిల్లలకు తెలియకుండానే మనము లీఫీ వెజిటబుల్స్ ఇచ్చినట్లు అవుతాం అన్నమాట. ఇవి విజిల్ వచ్చే లోపల నేను పూరి చేసేసుకుంటాను. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టిప్ అండి, పూరీకి కానీ చపాతీకి కానీ మనము పిండి డ్రై పౌడర్ వాడుకుంటుంటాము. అలా కాకుండా కాస్త ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని పూరీస్ రోల్ చేసుకుంటే మనకు ఆయిల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, మరి రీయూజ్ కూడా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది మన ఆయిల్. హోటల్స్, రెస్టారెంట్స్ కంటే ఎక్కువ రెట్టింపుతో మనము ఇంట్లోనే చక్కగా చేసేసుకుందాము పూరీస్. చూడండి ఎలా పొంగుతూ వస్తున్నాయో, ఆయిల్ కూడా ఫ్రెష్గా ఉంది. ఈక్వల్ సైజులో మనము పూరీస్ చేసుకుంటూ పిల్లలు కానీ, హస్బెండ్, ఇంట్లో పెద్దవాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరు వచ్చినా కూడా పూరి ఆలు కూర చేసేసి ఇవ్వండి, హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అందరూ. చూడండి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు పూరి ఫ్రై చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే నూనె ఎక్కువ పీల్చుకుండా ఉంటాయండి.
లైట్ గోల్డెన్ కలర్, మరి పచ్చిగా ఉండకూడదు, అలాగని ఎర్రగా వేపుకున్నా కానీ కొంచెం బాగుండదు, చూడ్డానికి బాగుండదు, టేస్ట్ వైజ్ కూడా బాగుండదు. హోటల్స్లో అయితే వాళ్ళు కమర్షియల్గా చేస్తారు కాబట్టి ఎక్కువ ఎక్కువ నూనె వేసి ఇష్టానుసారంగా పూరీలను అలా ఎక్కువ దేవేసి చేస్తుంటారు. మనము ఇంట్లో చేస్తున్నాం కాబట్టి హైజీనిక్గా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మనము చేస్తాం కాబట్టి నీట్గా, క్లీన్గా, హైజీనిక్గా, టేస్టీగా మనము చేసుకుందాము. చూడండి ఎలా పొంగుతూ వస్తున్నాయో పూరీస్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి మన పూరీస్ అండ్ ఆలు కుర్మా. ఆలు కుర్మా అంటారు, ఆలు కూర అంటారు, ఆలు బాజీ అంటారు నార్త్ సైడ్లో, ఏదైనా ఒకటే. ఇది మనకు దోశల్లో కూడా బాగుంటుంది. రోటీ, చపాతీ, తర్వాత పూరి, ఎందులో అయినా కానీ చాలా బాగా మంచి కాంబినేషను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా టేస్టీగా ఉన్న మన puri and aloo bajji ready అయిపోయింది. Thanks for watching. Take care. Bye bye.